హాయ్ అండి. రాష్ట్ర MLAకి ప్రమాదం, కన్నుమూత. వివరాల్లోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వారు అవుతారు. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. కేదార్నాథ్లోని భారతీయ జనతా పార్టీ బీజేపీ MLA Shailarani Rawat మంగళవారం అర్ధరాత్రి అక్కడి మ్యాక్స్ ఆసుపత్రిలో కన్నుమూశారు. ఆమె వయసు 68 సంవత్సరాలు. ఆమె మరణాన్ని తన కుటుంబ సభ్యులు ధృవీకరించారు. బీజేపీ MLA మృతి పట్ల సీఎం పుష్కర్ సింగ్ ధామి సంతాపం వ్యక్తం చేశారు. తన సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. కేదార్నాథ్ అసెంబ్లీ నుండి ప్రముఖ MLA శ్రీమతి శైలారాణి రావత్ మరణించారని అత్యంత బాధాకరమైన వార్త వచ్చింది. గత కొన్ని రోజులుగా రావత్ ఆసుపత్రిలో వెంటిలేటర్పై ఉన్నారు. వెన్నుముకకు గాయం కావడంతో ఆసుపత్రిలో చేరారు. కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం ఆమె అంత్యక్రియలు గురువారం ఉదయం 11 గంటలకు గుప్తకాశీలోని త్రివేణి ఘాట్లో నిర్వహించనున్నారు. బీజేపీ MLA Shailarani Rawat కొంతకాలం క్రితం పడిపోయారు. అప్పటి నుండి ఆమె నిరంతరం అనారోగ్యంతో బాధపడుతూనే ఉన్నారు. ఈ ఏడాది జరిగిన లోక్సభ ఎన్నికల్లో పౌరీ నుండి ఎంపీగా ఎన్నికైన అనిల్ బలూచి ప్రచారంలో ఆమె చురుగ్గా పాల్గొన్నారు. కాంగ్రెస్ నుండి ఆమె రాజకీయ ప్రయాణం మొదలైంది. శైలారాణి రావత్ 2012లో కాంగ్రెస్ టికెట్పై కేదార్నాథ్ స్థానం నుండి గెలిచి తొలిసారి ఉత్తరాఖండ్ అసెంబ్లీకి ఎన్నికయ్యారు. అయితే 2017 ఎన్నికల్లో రావత్ ఓడిపోయారు. దీనివల్ల 2022లో ఆమె మరోసారి బీజేపీ టికెట్పై కేదార్నాథ్ నుండి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. 2016లో మాజీ ముఖ్యమంత్రి హరీష్ రావత్పై తిరుగుబాటు చేసి బీజేపీలో చేరిన 10 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేల్లో రావత్ కూడా ఉన్నారు.